నమస్కారం, వ్యూస్ ఛానల్కి స్వాగతం. సుమారు వారం 10 రోజులుగా గరికపాటి గారికి సంబంధించిన, అంటే ఆయన వ్యక్తిగత జీవితాన్ని, ఆయన పేరు ప్రతిష్టల్ని దిగజార్చేలాగా యూట్యూబ్లో విపరీతంగా వీడియోలు వస్తున్నాయి. అందుకు కారణం తెలిసిందే, కామేశ్వరి గారు విడుదల చేసిన వీడియో. ఇక్కడ మనం అందరం మాట్లాడవలసింది ఏంటంటే, మొట్టమొదటిగా ఇది ఇంటి విషయం. కొన్ని విషయాలని నాలుగు గోడల మధ్యన ఉంచాలంటారు. మన జీవనం సాగించే విధానం, మన భోజనం కానీ, కాలకృత్యాలు కానీ, శృంగారం కానీ, ఈ నాలుగు గోడల మధ్యన జరిగే కష్ట నష్టాలు, గొడవలు, దెబ్బలాటు అన్నీ కూడా, దెబ్బలాట్లను కానీ దేన్నైనా సరే నాలుగు గోడల మధ్యన ఉంచాలి కానీ, అంటే గుప్పెట్లో ఉంచాలి కానీ గుప్పెటి నుంచి బయటికి తీసుకురాకూడదు అనేది చెప్తారు. అంటే గుట్టుగా ఉంచుకోవాలి అని. అయితే ఇప్పుడు ఇన్ని సంవత్సరాల తర్వాత, అంటే ఇప్పుడు గరికపాటి గారికి పద్మశ్రీ రావడం, ప్రపంచమంతా ఆయన పేరు మార్మోగుతూ ఉండడం, ఆయనని దైవంగా భావిస్తూ ఆయన చెప్పే మాటల్ని అనుసరించే వాళ్ళ సంఖ్య పెరగడం, ఇవన్నీ జరిగిన ఈ సమయంలో కామేశ్వరి గారు వాళ్ళ వ్యక్తిగత జీవితానికి సంబంధించిన వీడియో విడుదల చేశారు. సాటి స్త్రీగా ఎప్పుడు స్త్రీని అందరం గౌరవిస్తాం, గౌరవించడంలో కాదు, ఏ ఉద్దేశంతో ఇప్పుడు ఈ వీడియో బయట పెడుతున్నారు అంటే ఇలాంటి విషయాలను బయటికి తీసుకొస్తున్నారు. ఆవిడ చెప్పిన మాటల్లో ఉన్నది ఆయన అంటే అస్సలు ఇష్టం లేదనే విషయాన్ని ఆవిడ స్పష్టంగా చెప్పారు. ఆయన ఆకారాన్ని అసహించుకున్నారు, ఆయన ప్రవర్తనని అసహించుకున్నారు, అన్నిటినీ అసహించుకున్నారు. సరే, అది వాళ్ళిద్దరి వ్యక్తిగత విషయం. ఆయన మంచి చెడు అని నిర్ణయించవలసిన అవసరం మనకు లేదు. మనకు అవసరమైనది ఏంటంటే ఆయన ప్రవచనం, ఆయన చెప్పే విషయాల వరకే మనకి సంబంధం. వ్యక్తిగత విషయాలతోటి ఎవరి వ్యక్తిగత విషయాలు మనకు అవసరం లేదు. ఇక్కడ చిన్న సంఘటన చెప్తాను నేను. అంటే మా నాన్నగారు మాకు చెప్పింది, మా నాన్నగారు అంటే మళ్ళీ ఉషశ్రీ గారు, ఆయన అనుభవాన్ని ఒకసారి చెప్పారు. ఆయన ఆకాశవాణిలో పనిచేస్తుండగా శ్రీశ్రీ గారి ఆఖరి రోజులప్పుడు ఆ టైంలో ఆకాశవాణికి పిలిపించి ఆయన చేత రికార్డ్ చేయించారు. ఇవన్నీ మనం ఎందుకంటే రికార్డ్ చేసుకోకపోతే వాళ్ళ మాటలు మిగలవు కదా. అక్కడికి వచ్చిన ఒక ఎవరో సామాన్యమైన వ్యక్తి, ఆ శ్రీశ్రీ గారిదే ఉంది, ఒక సీసా ఇస్తే చాలు, ఏమైనా చేసేస్తాడు, డబ్బులు అక్కర్లేదంటూ కొంచెం శ్రీశ్రీ గారిని కించపరిచేలా మాట్లాడాడు. శ్రీశ్రీ గారి వ్యక్తిగత అలవాట్లతో మనకి సంబంధం లేదు, ఎందుకంటే సీసాలు ఇస్తే తాగేవాళ్ళు కోట్ల మంది ఉన్నారు కదా. దానికి మా నాన్నగారు చెప్పిన సమాధానం, అంటే ఆ సంస్కారం మాకు కూడా నేర్పించారని చెప్పడానికి, సరేనయ్యా నువ్వు చెప్పిన మాట బాగుంది, నిన్ను శ్రీశ్రీ గారిని పక్కపక్కన కూర్చోబెడతాను, ఇద్దరికి చెరో సీసా ఇస్తాను, కవిత్వం రాస్తావు నువ్వు కూడా శ్రీశ్రీ గారి లాగా అని అడిగారు.
ఇంత ఎందుకు చెప్తున్నామంటే కారణం, ఈ రోజుకి మనం శ్రీశ్రీ గారిని ఆయన ఏం చేశారనేది మనం ఏం తలుచుకోవట్లా. ఈ రోజుకి మహాప్రస్థానం రిఫరెన్స్ ఇస్తాం, ఆయన పాండిత్యాన్ని మాత్రమే మనం గుర్తు చేసుకుంటాం. ఆయన వ్యక్తిగత జీవితంతో ఇబ్బంది పడేవాళ్ళు వాళ్ళ కుటుంబ సభ్యులు, మనకి సంబంధం లేదు అసలు. అది ఎవరి వ్యక్తిగత జీవితమైనా మంచి చెడు ఆ కుటుంబానికి మాత్రమే సంబంధం. ఇప్పుడు ఈవిడ ఇలా బయటికి వచ్చి ఆయన గురించి ఇంత నిందించడం ఎందుకో అర్థం కావటం లేదు. ఆయనతో ఉండడం ఇష్టం లేకే వెళ్ళిపోయారు, అది తెలిసింది. ఆవిడే చెప్పారు కాబట్టి చెప్తున్నారు, నేను ఉండలేకపోయాను అని చెప్పారు ఆవిడ. సరే, అది వాళ్ళ వ్యక్తిగతంగా వాళ్ళిద్దరి మధ్యన ఎవరు మంచి ఎవరి చెడు అనేది మనం మాట్లాడకూడదు. ఎందుకంటే ఏం జరిగిందనే విషయం ఆ ఇద్దరు వ్యక్తులకే తప్పించి మూడో వ్యక్తికి ఎప్పుడూ తెలియదు. అది ఎవరిని అడిగినా కూడా ఎవరి వైపు ఒప్పు వాళ్ళు చెప్పుకుంటారు కానీ తప్పుని ఎవరు కూడా చెప్పుకోరు. కాబట్టి అసలు మనకి అప్రస్తుతం అసలు ఆ విషయం. రెండోది, ఈయన ఇలా చేసి వెళ్ళిపోయాడు అని చెప్పిన వ్యక్తి మొదటి భర్త గురించి చెప్పటం లేదు, మూడవ వ్యక్తి గురించి కూడా ఆవిడ చెప్పట్లేదు. కేవలం గరికపాటి గారిని ఉద్దేశించి వాడు వీడు అంత అసహ్యం, ఇంత అసలు ఎందుకు తలుచుకోవడం ఎందుకు, మనకి ఇష్టం లేని వ్యక్తిని తలుచుకోవాల్సిన అవసరం ఏమిటి అంటే ఇక్కడ చిన్న విషయం గుర్తొస్తుంది. రాముణ్ణి నిందించిన, రాముణ్ణి పొగిడిన అందరికీ పేరు వస్తుందనే ఉద్దేశంతో చాలామంది రాముడి మీద కావ్యాలు రాశారు, రాముణ్ణి నిందిస్తూ కావ్యాలు రాశారు. మంచి చెడులన్నిటికీ రాముణ్ణే వాళ్ళు వాడుకుంటూ వచ్చారు. అలాగే ఇప్పుడు ఈవిడ కూడా నలుగురిలోకి తన పేరు రావాలంటే ఇప్పుడు అందువల్లే కదా ఆవిడ చేసిన వీడియోలు ఇలా పెట్టగానే అలా లక్షల్లోకి పెడుతున్నాయంటే అర్థం ఏమిటి? ఆవిడ పేరు గరికపాటి గారితోటి ముడిపడి ఉంది కాబట్టి ఇంతమంది చూస్తున్నారు. అంటే ఇప్పుడు ఆవిడ ఆయన పేరు చెరిపేసి సాధించేదేమిటి? పోనీ ఆవిడకైనా వ్యక్తిగత జీవితం కావాలా అంటే 30 ఏళ్ళు 40 ఏళ్ల క్రితం వెళ్ళిపోయిన వ్యక్తికి ఇప్పుడు ఎందుకు గుర్తొస్తారు? నిజంగా ఆయనే తప్పు చేసి ఉంటే అప్పుడే పోరాటం చేసి సాధించుకోవాలి. ఇప్పటికీ కూడా ఏమిటి సాధించుకోవాలంటే కోర్టులున్నాయి, యూట్యూబ్ వీడియోలు ఎందుకు ఇప్పుడు సాధించుకోవడానికి? అంటే ఒక వ్యక్తిని కించపరిచేలా చేస్తున్నారు అంటే వెనకాల ఏదో ఎవరు అడ్డుకోలేని శక్తి ఉండి నడిపిస్తున్నట్టుగా కనిపిస్తుంది. ఎందుకంటే కొన్ని చిన్న యూట్యూబ్ ఛానల్స్ మాత్రమే ఆయనకి వ్యతిరేకంగా ఈ వీడియోలు పోస్ట్ చేస్తున్నారు. ఆవిడ చేత మాట్లాడించడం, వాళ్ళ రేటింగ్ కోసం వాళ్ళు చూస్తున్నారు. కానీ ఆవిడ అర్థం చేసుకోని విషయం ఏంటంటే దీనివల్ల వాళ్ళకి డబ్బులు వస్తున్నాయి, ఆవిడ మరింత చెడ్డ ఆవిడ అవుతున్నారు. ఇన్నాళ్ళు కనపడని వ్యక్తి గురించి ఎవరు అసలు మాట్లాడుకోలేదు. ఆవిడ ఉన్నారు లేరు అని కానీ ఆవిడ మంచి చెడులు కానీ ఎవరూ మాట్లాడుకోలేదు. పిల్లలు కూడా కోర్టులో కేసు వేశారు అంటే తల్లిగా చాలా బాధపడవలసిన విషయం. ఆవిడ ఎటువంటి పని చేస్తుంటే ఆ పిల్లలు కోర్టులో కేసు వేసి ఉంటారు. అయితే ఇది కూడా మనం నిజానికి చర్చించకూడదు. మనం చర్చించవలసిన విషయం ఒక్కటే ఏంటంటే అసలు ఏ కారణం ఏమి ఆశించి ఇప్పుడు గరికపాటి గారిని దిగజార్చడానికి బయటకు వచ్చారు. పోనీ ఆవిడ గురించి ఆయన గురించి ఏమైనా ఒక్క సానుకూలమైన మాట మాట్లాడుతున్నారా అంటే ఒక్క మాట లేదు. మొత్తం మొదలుపెట్టిన దగ్గర నుంచి వాడు ఆ పేరు ఉచ్చరించడానికే ఇష్టం లేదు, వాడు అలాంటి వాడు, వీడు ఇలాంటి వాడు. ఇంకా ఆవిడ ఏమంటారంటే ఆ ఫ్రస్ట్రేషన్లో ఆవిడ ఏం మాట్లాడుతున్నారో ఆవిడకి తెలియదు. ఒకటి ఆలోచించుకోవాలి, మాట్లాడే ముందర మీకు న్యాయం జరగాలి అని అనుకుంటే దానికి వెళ్ళే మార్గం వేరుంటుంది. అంటే ఒకవేళ మీకు అన్యాయం జరిగి ఉంటే న్యాయం జరగాలి అనుకుంటే వెళ్ళే మార్గం వేరు. ఇలా యూట్యూబుల్లో పెట్టి చేసుకోవడం వల్ల మీ జీవితం రచ్చకెళ్తోంది. సరే, ఇంచుమించు చాలామంది ఆయనకు అనుకూలంగా మాట్లాడుతున్నారు. అంటే ఇక్కడ ఆడా మగ కాదు, ఆడవాళ్ళని ఇలాగే అంటారు మగవాళ్ళని అలాగే అంటారు అనేది కాదు. ఒక్క లాజిక్ తీసుకోండి. మొదట ఆయనతో విడిపోయి వచ్చారు, ఆయన గురించి ప్రస్తావించట్లేదు. రెండో ఆయన గరికపాటి గారు, ఆయన మీద మాట్లాడుతున్నారు. మూడో అతను శివప్రసాద్ అతని అని ఆయన గురించి మాట్లాడట్లేదు. మాట్లాడితే ముగ్గురు గురించి మాట్లాడాలి. మీ నిజాయితీ ఎక్కడుంది? ముగ్గురితో వెళ్ళిపోయిన వ్యక్తితోటి ఎవరికైనా అసలు ఉంటుందా? అది ఎందుకు ఇలా జరిగింది? ఇవన్నీ మీరు లోపలగా లేదంటే కోర్టు ద్వారా తేల్చుకోవాల్సిన విషయాలే తప్పించి ప్రజలకి మంచి మాటలు చెప్తున్న వ్యక్తి మీద బురద జల్లడం సరికాదు. మంచి చెడులు మీరు చూసుకోండి, మాకు అవసరం లేదు. మీ కుటుంబ విషయాలు ప్రజలకి అవసరం లేదు. ఆయన అంత చదువుకుని చెప్తున్న విద్య మాత్రమే అందరికీ కావాలి. ఆయన మంచివాడు చెడ్డవాడు అని చెప్పవలసిన అవసరం కూడా ఎవరికి లేదు. ఎందుకంటే ఆయన చెప్తున్న విషయాలు మాత్రమే ప్రజలకి కావాలి. ఆయనతో ఎవరికీ సంబంధం లేదు. అన్ని పుస్తకాలు చదువుకోలేరు కాబట్టి ఎవరైనా సరే, చాగంటి గారు చెప్పినా, గరికపాటి గారు చెప్పినా, షణ్ముఖ శర్మ గారు చెప్పినా, ఎవరు చెప్పినా కూడా, వద్దిపర్తి పద్మాకర్ గారు కానీ, శ్యామలానంద ప్రసాద్ గారు కానీ, బోలెడు మంది ఉన్నారు. మనకి ఎస్వీబీసీలో చెప్తున్న కుప్ప విశ్వనాథ శర్మ గారు కానీ, ఎవరైనా సరే, ఎవరు చెప్తున్నా వాళ్ళ వ్యక్తిగత జీవితాలు ఎవరికైనా సరే అనవసరం. వాళ్ళు ఏం చేశారు, మనకి ఏం చెప్పారు, మనలో లేని మంచి లక్షణం వాళ్ళలో ఏముంది, ఇది మాత్రమే మనం తీసుకోవాలి. తర్వాత సీతతోటి నేను సీతని, వీడు లక్ష్మణుడు రాముడి నుంచి తీసుకొచ్చాడు, ఇలాంటి సీతారాముల పదాలను అసలు ఎవరికి ఉపయోగించద్దు. ఎవ్వరూ ఈ ప్రపంచంలో సీత లాంటి సీత ఒకళ్ళే, రాముడు లాంటి రాముడు ఒకడే, లక్ష్మణుడు లాంటి లక్ష్మణుడు ఒకడే, రామాయణం లాంటి కావ్యం రామాయణం మాత్రమే. మన ఎవ్వరికి వాళ్ళ లక్షణాలు లేవు. నేను సీతని అంటే ఆయన లక్ష్మణుడు అంటే లక్ష్మణుడు చెడ్డవాడు, వదిలి గారిని తీసుకుపోయాడా లక్ష్మణుడు? వదిలి గారిని ఎంత తల్లిలా చూసుకున్నాడు, పాదాలకుండే మంజీరాలు తప్పి చూడనివాడు. అందుకని ఇవన్నీ మాట్లాడద్దు. రాముడు భార్య ఎవరితోటి వెళ్ళిపోలా, రాముడు అనగారు కదా ఇక్కడ, రాముడు భార్య ఎవరితోటి వెళ్ళిపోలేదు సీత. లక్ష్మణుడి దగ్గర రావణాసురుడి లంకలో ఉన్నప్పుడు కూడా నియమ నిబద్ధంగా ఉంది ఆవిడ. అందుకని ఎవరితో మళ్ళీ మనం పోల్చుకోవద్దు. ఇక్కడ చెప్పదలుచుకునేది ఏంటంటే ఎవరు మంచి ఎవరు చెడు అని చెప్పవలసిన అవసరం మనకి లేదు. కావలసిందల్లా ఆయన చెప్తున్న మంచి విషయాలు మాత్రమే. మీకు అంటే కామేశ్వరి గారు, మీకు నిజంగా ఏమైనా తప్పు అన్యాయం జరిగి న్యాయం జరగాలి అనుకుంటే దయచేసి మీ కుటుంబాన్ని ఇట్లా యూట్యూబ్ ద్వారా రచ్చగీడ్చుకోకండి. మీ పిల్లల పరువు తీసుకోకండి. పిల్లలకి కుటుంబాలు ఉన్నాయి.
ఆయనకి పెద్ద పేరు వచ్చింది. మీరు లేదు, మీకు నిజంగానే ఆయన వల్ల అన్యాయం జరిగిందని మీరు భావిస్తే కోర్టు పరంగా వెళ్ళండి, తప్పేం కాదు. అంతేకాని ఒక మంచి ఉన్నతమైన కుటుంబంలో పుట్టిన మీరు ఇలాగ రచ్చకీడుస్తూ ఏం సాధించాలనుకుంటున్నారు అనే విషయాన్ని అందరూ చెప్తున్నారు. ఇప్పుడు మళ్ళీ మనం చెప్పక్కర్లా. మీరు సాధించాలనుకున్న దాన్ని ఈ విధంగా కాదనే విషయం తెలుసుకోండి. ఒక స్త్రీగా ఉండి మీరు మనం ఎంత అందరికీ ఆదర్శంగా ఉండాలి, ఆదర్శ తల్లిగా ఉండాలి, ఆదర్శ భార్యగా ఉండాలని అనుకోవడం సరే, ఇవి కూడా ఈ మాటలు కూడా వద్దు. నిజాయితీగా ఉందాం. మనం నిజాయితీగా ఉండి న్యాయబద్ధంగా ఏం జరగాలి అనే దానికోసం మీరు మీ పోరాటం చేసుకోండి. కానీ దయచేసి యూట్యూబ్లోకి వచ్చి మీ జీవితాన్ని కానీ మీ కుటుంబ పరువును మాత్రం కానీ తీయవద్దని మరొక్కసారి విజ్ఞప్తి చేసుకుంటున్నాం. విజ్ఞప్తే కానీ ఇది మీకు ఎవరు ఆదేశించడం కానీ ఆజ్ఞాపించడం కానీ కాదు. ఒక స్త్రీగా మీరు కూడా అందరి చేత మంచిగా అనిపించుకోవాలనే సద్భావనతోటి మాత్రమే ఈ మాటలు చెప్తున్నాం. నమస్కారం.